ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఈ షార్ట్ వీడియోలో గురువుగారు మీరు తాంత్రిక ఉపాయాలను చెప్తున్నారు, కోట్లు సంపాదించడానికి పరిహారాలు చెప్తున్నారు, ఇలాంటివి చాలా ఉన్నాయని చెప్తున్నారు. నిజంగా కోట్ల రూపాయల డబ్బు సంపాదించగలుగుతామా అని చాలామందికి అనుమానాలు ఉన్నాయి. ఖచ్చితంగా సంపాదిస్తాం. ఈరోజు వీడియోలో కూడా కోట్ల రూపాయల డబ్బు సంపాదించాలంటే ముందుగా శివుణ్ణి ఆరాధించాలి. ఎందుకంటే ధనాన్ని ఇచ్చేది ఆయనే కాబట్టి. ఎవరైనా సరే ప్రతిరోజు అభిజిత్ ముహూర్తంలో, అంటే మన క్యాలెండర్లోనూ మన రెగ్యులర్గా కూడా ఈ అభిజిత్ ముహూర్తం ఉంటుంది. ఆ సమయంలో శివభగవానుడు శివాలయంలో కానీ శివలింగం దగ్గర కానీ క్లీన్ చేసి స్వామివారికి చక్కగా గంధంతో అభిషేకం చేసిన, అలాగే గులాబీ సెంటుతో అభిషేకం చేసిన కోట్ల రూపాయల డబ్బు సంపాదిస్తారు. ప్రయత్నించేయండి, ఫలితం.